దానికి కూడా వచ్చిందా మళ్ళా?
అదే పట్టుకోవడానికి
సరదా.
కొంచెం కిందకి పట్టుకోండి, కొంచెం కిందకి పట్టుకోండి.
మీకు ఎలా కావాలి?
తీసుకున్నావా?
అలా కూడా
ఏమన్నా అమౌంట్ ఇచ్చినట్టు.
ఓకే. ఏం లేదు,
ఇక తెచ్చింది.
వీడు
ఆ, ఆ.
చెప్పండి సార్.
అవును. లేదు, డిజైనింగ్ కూడా బాగోదు మనది.
సార్, ఫస్ట్ మీ పేరు, మీ డిగ్నిటేషన్ చెప్పి స్టార్ట్ చేయండి.
Designing minus.
మన కమ్మవారి సేవా సమితి గ్రేటర్ విజయవాడలో నిర్వహించబోతున్న సంక్రాంతి సంబరాలు అనే ఈవెంట్కి నేను ఫణిప్రసాద్ కిలారు, అలాగే ముత్తరపు శివరామకృష్ణ గారు, అట్లాగే చెనుమల సురేష్ గారు, ఈ ముగ్గురు ఆధ్వర్యంలో ఈ సంక్రాంతి సంబరాలు నిర్వహించడం జరుగుతుంది. సో అసలు సంక్రాంతి సంబరాలు ఎందుకు చేస్తున్నామంటే, మన కమ్మవారి సేవా సమితి గ్రేటర్ విజయవాడ అనేది 2016లో స్థాపించడం జరిగింది. ఆ 16లో స్థాపించినప్పుడు కేవలం 500 మంది సభ్యులు మాత్రమే ఉన్నారు ఆ రోజు. సో దాన్ని అంచెలంచెలుగా 1350 మంది సభ్యులకి మేము తీసుకెళ్ళడం జరిగింది. మా రుసుం కేవలం 5,000తో స్టార్ట్ చేసాం. ఇప్పటికీ అదే 5,000తో రుసుంతో సభ్యత్వం నమోదు చేసుకోవడం జరుగుతుంది. సో ఓన్లీ సంస్థ పెట్టి ఏదో ఊరినే ఖాళీగా సంస్థ పెట్టి సభ్యత్వం జాయిన్ చేసుకుని ఖాళీగా ఉండే ఆలోచన లేకుండా మా కమిటీ వాళ్ళందరూ కలిపి ఒక ఆలోచన చేసి మన కృష్ణా జిల్లాలోనే కాదు మన ఆంధ్రప్రదేశ్లో కమ్మవారి ఆడపిల్లలు చాలామంది చదువుకోలేని వాళ్ళు, డబ్బులు లేకుండా ఖాళీగా ఉండి పనులు చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే మీరు అందరూ సమాజంలో కమ్మవారు అంటే చాలా ఉన్నత స్థితిలో ఉంటారు, డబ్బులు చాలా ఉంటాయని భావనలో ఉంటారు. కానీ అలాంటి భావన మీలో ఉండొచ్చు, కానీ ప్రజల్లో అంటే ఇంకా డీప్ ఏరియాలో కమ్మారు ఆడపిల్లలు చాలా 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 బ్యాక్వర్డ్ క్లాస్ లాగానే ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి సంపాదన లేదు, వాళ్ళకి ఆదాయం లేదు కాబట్టి. సో వాళ్ళందరినీ ఎంచుకుని మాకు పెనమలూరులో కిలారు రామ్మోహన్ రావు అని ఆయన ఒక 816 గజాలు స్థలం ఉచితంగా సంస్థకు దానం చేయడం జరిగింది. సో ఆ సంస్థలో దాంట్లో ఒక హాస్టల్ భవన్ నిర్మాణం చేయడం జరిగింది. ఇదే హాస్టల్ భవన్ నిర్మాణం.
ఈ భవనంలో ఫస్ట్ 6th class నుండి మేము ట్రైనింగ్ వాళ్ళకి ఎంతమంది అయితే ట్రైనింగ్ వస్తారో కమ్మవారి ఆడపిల్లలందరికీ ట్రైనింగ్లో ఉచితంగా ట్రైనింగ్ మొత్తం అయ్యే వరకు వాళ్ళకి ఉచితంగా నేను వాళ్ళకి విద్య నేర్పిస్తానని ఆయన కూడా ముందుకొచ్చారు. సో ఆయన సేవా కార్యక్రమాన్ని మేము గుర్తించి ఆయన కూడా మేము ఆహ్వానించడం జరిగింది. అట్లాగే బొలుసు శ్రీనివాస్ గారు అంటే బిఎస్ఆర్ ఇన్ఫ్రా మీరు వినే ఉంటారు. సరే, ఈయన మంచి కాంట్రాక్టరు, సో తెలుగుదేశంలో మంచి స్థానంలో ఉన్నారు. సో ఆయన కూడా చాలా సేవా కార్యక్రమాలు చేస్తారు. సో ఆయన కూడా గుర్తించి మా ఆహ్వానాన్ని మేము పిలవడం జరిగింది. ఆయన తప్పకుండా వస్తానన్నారు. అట్లాగే వెలగపూడి గోపాలకృష్ణ గారు, ఇప్పుడు ఈ మధ్య ఆయన ఆంధ్రప్రదేశ్ కాకతీయ సేవా సమైక్యకి ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. సో ఈయన ఆల్రెడీ మాకు సుపరిచితులే. మా హాస్టల్ కూడా ఆయన సేవ చేయడం జరిగింది. మా బిల్డింగ్ కట్టేటప్పుడు హాస్టల్ బిల్డింగ్ కూడా ఆయన ఒక 5 లక్షలు డొనేషన్ ఇచ్చారు. సో ఆయన సేవా కార్యక్రమాలను మేము కూడా గుర్తించి ఆయన కూడా ఆహ్వానించుకోవడం జరిగింది. అట్లాగే చింతమనేని ప్రభాకర్ గారు, మీ అందరికీ తెలిసే ఉంటుంది. చింతమనేని ప్రభాకర్ గారు మన ఎమ్మెల్యే. సో ఆయన కూడా మా సంఘంలో మా కమ్యూనిటీలో మంచి రెబల్. సో ఆయన కూడా మేము దూరం అయినా కానీ మేము ఆహ్వానించడం జరిగింది. మా ఆహ్వానాన్ని మన్నించి నేను తప్పకుండా వస్తాను బ్రదర్, మీరు ప్రోగ్రాం పెట్టుకోండి అన్నారు. సో వీళ్ళందరూ మా ముఖ్య అతిథులు, విశిష్ట అతిథులు వీళ్ళందరూ. సో దాంతోపాటు సేవా కార్యక్రమాలతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు, ఆటల పోటీలు, అట్లాగే సంక్రాంతికి సంబంధించిన అన్ని ఈవెంట్స్ అక్కడ మేము ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. సో వేలాది మందిగా మన కమ్మ సోదరులందరూ దానికి వస్తారు. అట్లాగే మేము వచ్చిన వాళ్ళందరికీ కూడా ఉదయం మంచి బ్రేక్ఫాస్ట్ అరేంజ్ చేయడం జరిగింది. అట్లాగే మంచి సంక్రాంతికి సంబంధించిన వంటకాలతో మంచి భోజనం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ మీటింగ్ అనంతరం ఆటల పోటీలు ఉంటాయి, ముగ్గుల పోటీలు ఉంటాయి. సంక్రాంతి కంటేనే మెయిన్ ముగ్గులు. సో దాని ముగ్గుల పోటీలు ఉంటాయి. దాంట్లో పాల్గొనే వాళ్ళు చాలామంది ఉన్నారు, వస్తున్నారు, పాల్గొంటారు. వాళ్ళకి బహుమతులు కూడా ఇవ్వడం జరుగుతుంది. మొదటి 2, 3 బహుమతులు ఇస్తాం గెలిచిన వాళ్ళకి. సో అట్లాగే ఆటల పోటీలో పాల్గొన్న వాళ్ళందరికీ కూడా బహుమతులు ఉన్నాయి. ఆటల పోటీలు వివిధ రకాల్లో చాలా చాలా ఆటల పోటీలు పెట్టడం జరుగుతుంది మా టీం మొత్తం. సో ఇవన్నీ ఆర్గనైజ్ చేసుకోవడానికి కమ్మవారి సేవా సమితి అనే ఒక వేదిక, ఆ వేదికలో నుండి పుట్టిందే సంక్రాంతి సంబరాలు. సో దీనికోసం అంతా మేము మా కమ్మ సోదరులందరినీ కూడా తప్పకుండా రావాల్సిందిగా ఇన్వైట్ చేస్తున్నాం. అట్లాగని కమ్మారు ఒక్కళ్ళే కదా అంటే కమ్మారు ఒక్కళ్ళ కోసం ఇది ప్రత్యేకం, ఎందుకంటే దీన్ని పెట్టిన ఉద్దేశం అది. కాకపోతే మేము వనభోజనాలు అని ప్రత్యేకంగా అక్కడ పెట్టలేదు. సో దాంతోపాటు సంక్రాంతి సంబరాలు కూడా ఉంటాయి కాబట్టి ఈ ఈవెంట్ని కమ్మవారు అందరూ తప్పకుండా పాల్గొని అక్కడ జరిగే సాంస్కృతిక కార్యక్రమాలు ఉన్నాయి, మన సంక్రాంతికి సంబంధించి ఈవెంట్స్ ఏదన్నా కానీ మీరు తిలకించి మంచి భోజనం చేసి వెళ్ళాల్సిందిగా మన విజయవాడ చుట్టుపక్కల ఉన్న ప్రజలందరికీ కూడా ఇదే మా ఆహ్వానం. Thank you, thank you very much. పిల్లలు, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరూ పాల్గొనవచ్చు. వివిధ రకాల ఆటల పోటీలు ఉంటాయి. అట్లాగే అసలు ముందు ఈవెంట్ స్టార్ట్ చేసేటప్పుడు సాంస్కృతిక కార్యక్రమాలు, మన సంక్రాంతికి ఎట్లా ఏంటి వాళ్ళ నృత్య ప్రదర్శన, తర్వాత గరగరలు, కోలాటం, ఇవన్నీ మన సంక్రాంతి సంబరాల్లో ఈవెంట్స్లో చూడటం కోసమే మేము అందరినీ ఇన్వైట్ చేస్తున్నాం. ఆ ప్రదర్శనలు అక్కడ అన్నీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో దాంతోపాటు ఇంకా చాలా ఈవెంట్స్ ఉన్నాయండి. దాంతోపాటు ముఖ్య అతిథులుగా మన ముఖ్య అతిథి పద్మవిభూషణ్ వెంకయ్య నాయుడు గారిని ఆహ్వానించడం జరిగింది. సో మన ఆహ్వానాన్ని మన్నించి ఆయన మనం చేసే సేవా కార్యక్రమాలను చూసి ఆయన వస్తానని మనకి మాట ఇచ్చారు, వస్తున్నారు కూడా. తర్వాత తుమ్మల నాగేశ్వర గారు, మన ఆంధ్రప్రదేశ్ ఆయన కాదు, అయినా కానీ తుమ్మల నాగేశ్వర గారు అంటే కమ్మారికి ఒక బ్రాండ్, అక్కడ మంత్రి అయినా సరే ఆయన్ని మేము ప్రత్యేకంగా ఆహ్వానించుకోవడం జరిగింది. ఆయన కూడా వస్తానని మనకు వాగ్దానం చేశారు, వస్తున్నారు కూడా. అట్లాగే దగ్గుబాటి పురందేశ్వరి గారు, వారిని కూడా మేము ఆహ్వానించాము, ఆవిడ కూడా వస్తున్నారు. తర్వాత కొసరాజు వీరయ్య చౌదరి గారు, ఆయన మనకి సెంట్రల్ విజిలెన్స్ కమిషనర్గా చేయడం జరిగింది ఆయన. సో ఇప్పుడు ఆయన రిటైర్డ్ అయ్యారు, అయినా కానీ ఆయన్ని మేము గౌరవార్థం ఆయన కూడా పిలుచుకోవడం జరిగింది. తర్వాత గోనుగుంట్ల వీరాంజనేయులు గారు మనకిప్పుడు చీఫ్ విప్ ఆంధ్రప్రదేశ్. ఆయన మన కృష్ణా జిల్లా ఆయన కాదు, గుంటూరు జిల్లా ఆయన. కానీ ఆయన కూడా స్పందించి మీరు చేసే కార్యక్రమాలు చాలా బాగున్నాయి, మీరు సేవా కార్యక్రమాలు చేస్తున్నారు, పిల్లల్ని చదివిస్తున్నారు అని ఆయన ముందుకు వచ్చారు. ఎందుకు వచ్చారంటే వినుకొండలో నుండి వచ్చే పిల్లలు మన దగ్గర ఆడపిల్లలు చాలామంది ఉన్నారు వినుకొండ. సో ఆయన వినుకొండ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన కూడా అంతకుముందు మన హాస్టల్కి రావడం జరిగింది. పిల్లలకి ఆయన కూడా కొంతమందిని దత్తత తీసుకుని చదివిస్తాం జరుగుతుంది. సో ఆయన కూడా ఆహ్వానించాం. తర్వాత మన యలమంచిలి సుజనా చౌదరి గారు, వారు కూడా చాలా సేవా కార్యక్రమాలు చేస్తారు. సో వారిని కూడా ఆహ్వానించడం జరిగింది. అట్లాగే మన లోకల్ ఎమ్మెల్యే, మనం ఇదంతా Dhanekula college of engineering and టెక్నాలజీలో చేసుకోవడం జరుగుతుంది. సో ఆ లోకల్ ఎమ్మెల్యే బోడే ప్రసాద్ గారు, ఆయన కూడా మనం ఆహ్వానించుకోవడం జరిగింది. తర్వాత అట్లాగే ఏబి వెంకటేశ్వర్లు గారు, మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఆయన మనకి ఇక్కడ సిపిగా చేశారు, ఇంటెలిజెన్స్ డీజీపీగా చేశారు. సో ఆయన ఇప్పుడు రిటైర్డ్ అయిపోయారు. ఆయన కూడా ఈ మధ్యకాలంలో, అంటే మీ అందరికీ తెలియపోవచ్చు, ఈ మధ్యకాలంలో ఆయన మన హాస్టల్కి వచ్చి హాస్టల్లో పిల్లలు ఎలా ముందుకు వచ్చారు. సో ఆయన కూడా మనం ఇన్వైట్ చేయడం జరిగింది.
తర్వాత కోమటి జయరాం గారు, తానా మాజీ అధ్యక్షులు. ఆయన అంతకుముందు ఎప్పుడో అధ్యక్షులు వహించారు. సో ఆయన కూడా చాలా కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేస్తారు. సో ఆ దృష్టిలో ఉంచుకుని జయరాం గారిని కూడా పిలవడం జరిగింది. తర్వాత జట్టి కుసుమ్ కుమార్ గారు, ఈ మధ్య కమ్మ గ్లోబల్ ఫెడరేషన్ అనేది ఒక సంస్థను స్థాపించి హైదరాబాద్లో భారీ ఎత్తున ఈవెంట్ చేయడం జరిగింది ఆయన. సో ఆయన కూడా మన ఆహ్వానాన్ని మంచి ఆయన కూడా రావడానికి సిద్ధంగా ఉన్నారు, ఆయన కూడా వస్తున్నారు. తర్వాత మన పాలడుగుల లక్ష్మణరావు గారు, ఈయన మన సిద్ధార్థ అకాడమీ అంటేనే మీ అందరికీ తెలియందే కాదు విజయవాడలో. అందులో కమ్మవారి పిల్లలు చాలామంది వాళ్ళు ఉచితంగా కూడా చదివిస్తూ జరిగింది. సో ఆయన కూడా మేము ఆహ్వానించడం జరిగింది. మా ఆహ్వానాన్ని మన్నించి ఆయన కూడా ఆ రోజు ఈవెంట్కి వస్తానని మనకి వాగ్దానం చేశారు. సో అట్లాగే కమ్మవారిలో చాలామంది చాలా విధాలుగా సేవ చేసిన వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళలో కొంతమందిని మేము గుర్తించాం, అంటే అందరికీ మేము సన్మానం చేయలేకపోవచ్చు. సో అందులో కొంతమందికి, అట్లాగే మా హాస్టల్ పిల్లలకి చేసిన సాయాన్ని మేము దృష్టిలో ఉంచుకుని సజ్జా కిషోర్ బాబు గారు, ఈయన చైర్మన్ పవర్ మిక్ ఇండస్ట్రీస్, మీ అందరికీ సుపరిచితులే. ఆయన ప్రతి సంవత్సరం మా ఆడపిల్లలకి చదివించే ఆడపిల్లలకి 10 మందికి ఆయన దత్తత తీసుకుని 10 మంది పిల్లల్ని చదివిస్తున్నారు ఆయన. సో ఆ సేవా దృష్టితో మేము కూడా ఆయన మీద గౌరవంతో ఆయన కూడా ఆహ్వానించడం జరిగింది. అట్లాగే గౌరవనీయులు డాక్టర్ కొసరాజు కోటేశ్వరరావు గారు, మన కేకేఆర్ గౌతమ్స్, అంటే కేకేఆర్ గౌతమ్ అంటేనే తెలుసుద్ది, కొసరాజు కోటేశ్వరరావు అంటే చాలామందికి తక్కువ మంది తెలియదు. ఆయన కూడా మన హాస్టల్కి వచ్చి మన పిల్లలు చదివే విధానం చూసి, సరే ఇంటర్మీడియట్లో నుండి నేను మీరు ఎంతమందిని ఇస్తే అంతమందిని నేను ఉచితంగా చదివిస్తాను అని చెప్పి ఆయన కూడా ముందుకు రావడం జరిగింది. ఆయన యాక్చువల్గా మీకు తెలిసే ఉంటుంది, రెసిడెన్షియల్లో ఒక్కొక్క పాపకి 4 లక్షల నుండి 5 లక్షల వరకు ఖర్చు అవుతుంది. కానీ మన దగ్గర ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఛార్జీ చేస్తున్నారు. సో ఆయన కూడా మేము విశిష్ట అతిథిగా ఆయనను కూడా ఆహ్వానించడం జరిగింది. 30 మంది ఆడపిల్లల్ని తీసుకుంటాం. వాళ్ళందరినీ స్క్రూటినింగ్ చేసి వాళ్ళ ఆధార్ కార్డులు అన్నీ చూసుకుని తీసుకోవడం జరుగుతుంది. అట్లా 2018 నుండి చేస్తూ ఉంటే వాళ్ళ 2024కి 130 మంది ఆడపిల్లలు మా దగ్గర ఉచితంగా వాళ్ళు వస్తారు. వచ్చిన దగ్గర నుండి వాళ్ళు వెళ్ళే వరకు వాళ్ళకి ఏమి వస్తువులు కావాలన్నా కానీ మేము ఉచితంగానే వాళ్ళకి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ ఉచితం ఎలా వస్తుందంటే మన సమాజంలో ఉన్న కమ్మవారు చాలామంది సో వాళ్ళకి సేవ చేయడానికి ముందుకొచ్చి ఆ పిల్లలందరికీ సేవ చేస్తున్నారు. వాళ్ళకి డబ్బుల రూపేణా సంస్కరిస్తున్నారు. ఆ డబ్బుల్ని వాళ్ళకి ఖర్చు పెట్టి వాళ్ళని ఉచితంగా చదివించడం జరుగుతుంది. సో దాని సందర్భంగానే సంక్రాంతి సంబరాలు అనే ఈవెంట్ని ఒకటి మేము ప్లాన్ చేసాం. ఎందుకు ప్లాన్ చేసామంటే సంక్రాంతి అంటే వాళ్ళు చాలామందికి స్టేట్స్ వెళ్ళిపోతుంది, తెలియట్లే సంక్రాంతి అంటే ఏంటో. సో సంక్రాంతి సంబరాలని ఈవెంట్ని బేస్ చేసుకుంటూ సాంప్రదాయబద్ధంగా సంక్రాంతిలో ఏమేమి చేస్తారు, what is what ఏంటనే దాని గురించి అందరికీ తెలియటం కోసం ఈ సంక్రాంతి సంబరాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ సంక్రాంతి సంబరాల్లో ఎడ్లు ఉంటాయి, మంచి మంచి ఎడ్లు ఉంటాయి. మన కృష్ణా జిల్లాలో ఎవరో చూడనటువంటి ఎడ్లు మేము ప్రదర్శన పెడతాం. తర్వాత అట్లాగే పొట్టేళ్ళు, మంచి మంచి పొట్టేళ్ళు. మీరు ఎప్పుడో మనం చిన్నప్పుడు పందాలు చూసేవాళ్ళం, పొట్టేళ్ళు పందాలు, తర్వాత లేవు. అట్లాగే పొట్టేళ్ళు కూడా చూస్తాం. అట్లాగే మంచి మంచి కోళ్ళు, మీరు సంక్రాంతి పండగ రోజు కోళ్ళ పందాలు వేస్తూ ఉంటారు, మీడియా వాళ్ళందరూ మరి అక్కడికి వెళ్ళి కవర్ చేస్తారు. అట్లాగే ఇక్కడ కోళ్ళు ఉంటాయి, కాకపోతే కత్తి కట్టి పందాలు వేయడం అనేది ఉండదు. సో ఆ ప్రదర్శన ఉంటుంది. అట్లాగే ఆవులు, గంగిరెద్దులు, హరిదాసులు, అట్లా చాలా చాలా ప్రోగ్రామ్స్ని మనం ఈవెంట్స్ని కండక్ట్ చేసుకోవడం జరుగుతుంది. అట్లాగే ఎడ్ల బళ్ళు, ఈ మధ్య అసలు ఎడ్ల బళ్ళు ఎవరో చూడటం మానేశారు. సో ఆ ఎడ్లకు బళ్ళు కట్టి మా వచ్చే అతిథుల్ని ఆ బళ్ళ మీద తీసుకొచ్చి స్టేజ్ వరకు తీసుకొచ్చే కార్యక్రమం కూడా పెడతాం జరుగుతుంది. ఇదంతా కేవలం సంక్రాంతి ఉట్టిపడేలాగా చేయడం కోసమే మేము చేసే మా ప్రయత్నం ఇది. అట్లాగే దాంట్లో ఆటల పోటీలు ఉంటాయి. ఆటల పోటీలో కన్నయ్య నాయుడు గారు, ఈయన ఆంధ్రప్రదేశ్ జలవనరుల శాఖ సలహాదారు ఈయన. సో ఈయన కూడా అనేక సేవా కార్యక్రమాలు చేస్తారు. సో ఆయన కూడా మేము ఆహ్వానించడం జరిగింది. అట్లాగే మైనేని సాకిత్, అంతర్జాతీయ టెన్నిస్ క్రీడాకారుడు, ఈ మధ్య అవార్డు కూడా వచ్చింది ఆయనకి, అర్జున్ అవార్డు. ఆ కుర్రాన్ని కూడా మేము ఆహ్వానించడం జరిగింది. అట్లాగే చింతల గోవిందరాజు గారు, నాబార్డ్ మాజీ చైర్మన్, ఆయన కూడా ఆయన చేసే సేవా కార్యక్రమాలు చూసి ఆయనకి మా సంస్థ ఆయన కూడా సత్కరించాలనే ఉద్దేశంతో ఆయన కూడా ఆహ్వానించడం జరిగింది. అట్లాగే గన్ని భాస్కర్ గారు, జిఎల్ఎస్ మెడికల్ కాలేజ్, మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఆయన కూడా మన హాస్టల్కి వచ్చి చూసి మీ ఆడపిల్లలు కనుక ఇంటర్మీడియట్ కంప్లీట్ అయ్యి మెడిసిన్ చదివే ఎవరైనా ఆడపిల్లలు ఉంటే వాళ్ళు మెరిట్లో పాస్ అయితే మేము డెఫినెట్గా వాళ్ళని తీసుకుని కొంతమందిని తీసుకుని చదివించే బాధ్యతని ముందుకొచ్చారు. సో వారిని కూడా మేము గౌరవంగా సత్కరించుకోవడానికి ఆయన కూడా ఆహ్వానించడం జరిగింది. అట్లాగే శ్రీమతి లక్ష్మీ దేవినేని గారు, ఈవిడ సెక్రటరీ తానా.
ఈవిడ కూడా తానా తరపు నుండి చాలా చాలా సేవా కార్యక్రమాలు చేస్తున్నారండి. ఆ సేవా కార్యక్రమాలు మేము కూడా గుర్తించి వాళ్ళకు కూడా, అంటే తానా అంటే ఈవిడ ఆల్మోస్ట్ ఆల్ అమెరికాలో ఉంటారు, మన ఇండియాలో ఉండరు. కానీ ఆవిడ సేవలను గుర్తించి మన కమ్మవారి సేవా సమితి తరపున ఆవిడని కూడా సత్కరించుకోవాలనే ఆలోచనతో ఆవిడని అడగటం జరిగింది. ఆవిడ యాక్చువల్గా 1వ తారీఖున అమెరికా వెళ్ళిపోవాలి, కానీ మన కోసం, మనం చేసే సేవా కార్యక్రమాల కోసం ఆవిడ చూసి స్పందించి లేదంటే నేను పోస్ట్పోన్ చేసుకుంటా అని చెప్పి ఆవిడ టికెట్ కూడా పోస్ట్పోన్ చేసుకుని మన కార్యక్రమానికి వస్తారు. అట్లాగే రామినేని రాజగోపాల్ నాయుడు గారు, ఈయన బెంగళూరు వాస్తవ్యులు. ఈయన బెంగళూరులో కమ్మ సంఘం ఒక స్థాపించి ఆ కమ్మ సంఘంలో
వసతి గృహాన్ని, బాలికల వసతి గృహాన్ని నిర్వహిస్తున్నాము. అది పెనమలూరులో ఉంది. పిల్లల విద్యార్థులంతా కూడాను జిల్లా పరిషత్ స్కూల్కి వెళ్ళి అక్కడ చదువుకుంటారు వాళ్ళు. ఈ విద్యార్థులందరూ కూడాను మాకు ఒక ఆర్థికంగా వెనకబడిన తరగతి, ఆర్థికంగా వెనకబడిన వాళ్ళని కుటుంబాల నుంచి మేము తీసుకున్నామండి. వీళ్ళందరూ ఇప్పుడు చాలా బాగా చదువుతున్నారు. కారణం ఏంటంటే ఇక్కడ మేము ఏదైతే కుటుంబ వ్యవస్థలో వాళ్ళకి కాన్సన్ట్రేషన్ ఆఫ్ ఎడ్యుకేషన్ లోపిస్తాము కుటుంబాల్లో, అది చక్కటి వాతావరణం కల్పిస్తున్నాం. పిల్లలు బాగా చదువుకుంటున్నారు. వచ్చిన కానీ వాళ్ళ ఫోకస్ అంతా ఎడ్యుకేషను, జనరల్గా సొసైటీ మీద కూడా మేము కౌన్సిలింగ్ ఇస్తూ ఉంటాము. ముఖ్యంగా ఒక ఆడపిల్లని చదివిస్తే కుటుంబం బాగుపడుతుంది, ఒక మంచి నెక్స్ట్ జనరేషన్ పీపుల్ వస్తారనే ఆలోచనతోనే మేము ఈ ఆడపిల్లల్ని తీసుకొచ్చి చదివించడం మొదలుపెట్టాము. ఇది చూసి స్ఫూర్తి చెంది చాలా ఇట్లాంటి విద్యాలయం లాంటి వసతి గృహాలు మగపిల్లలకి ఆడపిల్లలకి కూడా మొదలుపెట్టారు. ఇది ఒక స్ఫూర్తిగా జరుగుతుంది ఇక్కడున్న విద్యాలయంలో. తర్వాత ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, ఈ విద్యార్థులు చేరినప్పుడు 2017లో విద్యార్థులు చేరినప్పుడు 6 మంది ఉన్నారండి స్ట్రెంగ్త్. వీళ్ళు చదువుతున్న విధానం చూసి ఇక్కడ ఇన్స్పైర్ అయ్యి పేరెంట్స్ అంతా కూడా అక్కడ ఒక విద్యార్థిని చేర్పించారు ఆ స్కూల్. ఇప్పుడు 1200 మంది వరకు ఉన్నారు. స్కూల్ స్ట్రెంగ్త్ పెరిగింది. ఇది ఒకటే కాకుండా హాస్టల్లో ఉన్న వసతి గృహంలో ఉన్నటువంటి విద్యార్థులు బాగా చదువుతున్నారు, మా పిల్లలు ఎందుకు చదవట్లేదు అనే ఆలోచన పేరెంట్స్కి వచ్చింది. దాని ఫలితం ఏంటంటే విద్యార్థుల్లో కాంపిటీషన్ బాగా పెరిగింది ఒక విధంగా. దాంతో ఏమవుతుంది, ఒకప్పుడు NMMS అని national means and merit scholarship అని 8th క్లాస్లో కండక్ట్ చేస్తుంది సెంట్రల్ గవర్నమెంట్. అది మొదటిసారి మన విద్యార్థులకి మొట్టమొదటి సంవత్సరం 18లో అంటే 2018లో ఒక అమ్మాయికి వచ్చింది, 19లో ఒక అమ్మాయికి వచ్చింది. బట్ 28 నుంచి 10 మెంబర్స్కి వస్తుంది. అంటే అంత బాగా చదువుతున్నారు. ఒక ఆ ఒరవడిలో పడిన తర్వాత బయట పేరెంట్స్ కూడా ఒత్తిడి మీద పిల్లలు కూడా, బయట పిల్లలు కూడా చదువుతున్నారు అక్కడ జిల్లా పరిషత్ స్కూల్లో. ఇది ఒక రకమైన డెవలప్మెంట్ అండి, ప్రోగ్రెస్ సొసైటీలో ఈ విద్యాలయం వలన. అది చాలా రిమార్కబుల్ చేంజ్ వచ్చింది పిల్లల్లో కూడాను. అది మేము చెప్పదలుచుకున్నాము. ఇది మేము చాటించాలంటే సంక్రాంతి సంబరాలు గ్రామీణ వాతావరణం ఎలా ఉంటుంది అనేది పోర్ట్రే చేస్తూ సంక్రాంతి సంబరాలు చేస్తున్నాం. ఇది మీరందరూ ఇక్కడ ఉన్న.
అండి. మేము మెగా క్యాంప్, మెడికల్ క్యాంప్ని సద్వినియోగం చేసుకోమని చెప్తున్నాం అండి. సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేలాగా సంక్రాంతి సంబరాలు నిర్వహిస్తున్నాము. దయచేసి అంటే పిల్లలందరికీ తెలియాలి. చాలామందికి అసలు సంక్రాంతి అంటే 3 రోజులు సెలవులు ఇస్తే హైదరాబాద్ నుంచి విజయవాడ, విజయవాడ నుంచి ఇంకో చోటకి వెళ్ళిపోతున్నారు. అలా కాకుండా ఉండాలనేది మేము మిగతా ఇతర కులస్తులను కూడా ఎవరిని తక్కువ చేసి మాట్లాడాలని కాదు, వారిని కూడా రమ్మని చెప్పి మా హాస్టల్ నిర్వహణ విధానం అంటే బట్టి కొట్టే చదువులు కాకుండా మేము చెప్పే విధానం స్పెషల్గా ఉంది కనుక దీన్ని అందరూ సద్వినియోగం చేసుకొని మిగతా మమ్మల్ని చూసి ఇలా వచ్చి కాపు సంఘం వాళ్ళు వచ్చి 2 స్కూల్స్ పెట్టారండి. ఇప్పుడు మమ్మల్ని చూసి 11 సంస్థలు వచ్చినాయి రాష్ట్రంలో ఇలాంటివి. అలాగే కాపులు కూడా వచ్చారు. మేము మిగతా కుల సంఘాల వాళ్ళుగా విజ్ఞప్తి చేస్తున్నామండి, మేము అందరికీ సహకరిస్తాం చక్కగా. ఇక్కడ అక్కడ నో కాంపిటీషన్, ఎవరిని తక్కువ చేయడం కూడా కాదండి. ఈ విధానం అంటే పబ్లిక్ మామూలు నేషనల్ మీన్స్ మెరిట్ స్కాలర్షిప్ అంటే సంవత్సరం నెలకి 1000 రూపాయలు చొప్పున 4 సంవత్సరాలు సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుందండి, ఊరికే రాదు. అది ఇంతకుముందు అక్కడ జిల్లాకు 1, 2 వచ్చాయి. ఇవాళ 10, 12, 12, 13 ఇది కూడా మన ఒక్కొక్క స్కూల్కే ఒక మా హాస్టల్ పిల్లలకే వచ్చినాయండి. అంటే మెరిట్ ఉంటేనే ఇస్తారు. ఇది నేషనల్ వైడ్గా జరిగే టెస్ట్. దానికి సరిపడా ప్రిపరేషన్ మేము చేపిస్తాం. మమ్మల్ని చూసి 11 సంస్థలు వచ్చినాయండి. కాకతీయ సేవా సమాఖ్య కింద హైదరాబాద్ రిజిస్టర్ అయ్యి 11 సంస్థలు వచ్చినాయండి. వినుకొండ, శ్రీశైలం, ఏలూరు, ఇక్కడ పునాదిపాడు, ఇట్లా వివిధ చోట్ల మమ్మల్ని చూసి మేము ఆహ్వానాన్ని మన్నించి కాపు సోదరులు కూడా వచ్చి రెండు హాస్టల్స్ పెట్టారండి. నేను మిగతా వాళ్ళకి కూడా నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఎవరైనా సరే మేము ఎవరికైనా మేము సహాయం చేయడానికి, అండ్ ఇది సహాయం కూడా కాదు, ఒక మార్గం అంతే, ఆదర్శంగా చూపిస్తాం, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుందండి.
ఆదర్శం.
దాని మూలంగా ఏంటంటే బట్టి కొట్టే చదువులు కాకుండా స్ట్రాంగ్ ఫౌండేషన్ అండి. ఈ 4 లక్షల రూపాయలు ఫీజు తీసుకొని కేకేఆర్ గౌతమ్ ఊరికే తీసుకెళ్తున్నాడు ఈ పిల్లల్ని అంటే అర్థం చేసుకోండి. అంత మెరిట్గా ఉన్నారు పిల్లలు, తయారవుతున్నారు. మేమేం టెస్టులు పెట్టి తీసుకోమండి, రా మెటీరియల్ని తీసుకొని తయారు చేసి అట్లా పంపిస్తున్నామండి. అది సద్వినియోగం చేసుకొని సంక్రాంతి సంబరాలు జయప్రదం చేయాలని కోరుకుంటున్నానండి.
ఓకే.
ధన్యవాదాలు.